హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరూ ఎలా ఉన్నారు? శుభోదయం. ఈరోజు మీకు చూపించబోయేటువంటి ఈ రోజు వ్లాగ్ అంతా కూడా హనుమత్ జయంతి రోజు నేను చేసినటువంటి పనులవన్నీ కూడా చూపిద్దామనుకుంటున్నాను. ముందు రోజైతే ఇల్లంతా మాప్ పెట్టేశాను. కాకపోతే రోజు చెప్పాను కదా, వారం రోజులు బట్టి రోజు నైట్ ఏదో టైంలో వర్షం అది పడుతుందనమాట. బయట పెట్టినా కూడా ముగ్గులు అవన్నీ పోతాయని చెప్పి నేను ఇంక ముందు రోజు పెట్టలేదు, లోపల మాత్రమే క్లీన్ చేసేసుకొని అలా వదిలేసాను అనమాట. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకొని, ఆ రోజు నేను నాలుగింటికి లెగిద్దామని చెప్పి అలారం పెట్టుకొని లేచినా కూడా కరెంటు పోయిందోటి, తర్వాత ఏమో వర్షం పడుతూ ఉంది. సరే అని చెప్పి ఇక బద్దగించి పడుకుని పోయాను. సరే అని ఇంకా లేచిన తర్వాత శుభ్రం చేసి చుట్టూ అయితే కనుక మళ్ళీ మాప్ పెట్టేసి కొంచెం ముగ్గులై పెట్టుకుందాము. వర్షం అప్పుడే తగ్గిందండి, లైట్గా తుప్పర కూడా అప్పటి వరకు పడి ఆగిందనమాట. శుభ్రం చేసుకుందాం అని చెప్పని. మనకి ఎన్నున్నా సరే పండగప్పుడు కానీ లేదా మంచి రోజులప్పుడు కొంచెం హడావడి అవుతుంది తప్ప అంతకు మించి ఏముండదు. మనకి ఈ హనుమ జయంతి రోజు హనుమ సాధన చేసినా లేకపోతే హనుమాన్ చాలీసా మనకి నోటుకొచ్చిన వాళ్ళైతే కనుక ఎన్నిసార్లన్నా చక్కగా ఏ పని చేసుకున్నా కూడా చదువుకోవచ్చు. నేనైతే అదే పని చేస్తానండి. ప్రత్యేకంగా రోజు చదువుతాను హనుమాన్ చాలీసా అంటే దేవుడి సామాన్లు తోముకుంటూనో పూజ పూలు పెట్టుకుంటూనో చేస్తాను. ఆ రోజు మాత్రం ఇంకా ఎక్కువ సార్లు అంటే నాకు వీలైన సార్లు ఏ పని చేసినా, అంటే కూరగాయలు కోసినా లేకపోతే ఇటు నైవేద్యం వండుకున్నా ఏ పని చేసినా అలా ఇష్టం అన్ని సార్లు అయితే చదివాను అనమాట. మనసులో అనుకున్నానో లేదో ఈ రోజు స్వామి దర్శనం అయిద్దో లేదో అనుకొని ఖచ్చితంగా అప్పుడే అదే టైం నేను ఇంకా మాప్ పెట్టి ఇలా ముగ్గులు పెట్టాను. మా పక్కన ఇటు పక్క నుంచి అటు పక్కకు వచ్చిందనమాట ఒక కోతి, దాని వెనకాల ఇంకోటి వచ్చిందనమాట. నిజంగా నాకు చూడంగానే మనసులో తలచుకోగానే అనుకున్నాను, అవి ఎప్పుడో ఒకసారి వస్తాయండి, ఎప్పుడూ రావు. కానీ ఆ రోజు తలుచుకోగానే వచ్చినందుకు మాత్రం మనసుకి చాలా ఆనందం ఇచ్చింది. మళ్ళీ ఆ కాసేపు ఐదు నిమిషాలు ఉన్నాయి, తర్వాత వెంటనే వెళ్ళిపోయినమాట. ఆ పక్క నుంచి మా ఇంటి వైపుకి వచ్చి మళ్ళీ ఆ ఎదురుకు వెళ్ళిపోయినాయి అనమాట. నేనైతే ఇంకా వాన పడుతుంది కానీ తగ్గిందని చెప్పి పైకి వెళ్ళి అయితే కనుక నాకు కావాల్సినటువంటి పూలు అవన్నీ కోసుకొచ్చేసుకొని కాకులకైతే కనుక బూందీ అన్నం అవన్నీ పెట్టేశానమాట. మనము హనుమత్ సాధన అనేది నేను మొదలుపెట్టయితే రె రెండు వేల ఎనిమిదిలో మొదలుపెట్టినట్టున్నాను. మామూలుగా అయితే హనుమాన్ చాలీసా చదువుకునేదాన్ని అంతే. నాకు అప్పటికి ఇంకా చూడకుండా కూడా నేను పెద్దగా కాన్సన్ట్రేషన్ చేసి నేర్చుకోలేదు. నాకు విజయవాడలో మా వదినాళ్ళు ఉండే అపార్ట్మెంట్ ఎదురుగా ఒక బ్రాహ్మణ్స్ ఆంటీ ఉండేదన్నమాట. ఆవిడ చెప్పిందంటే ఇలా హనుమాన్ వాల పూజ అని ఉంటుంది. వాలము అంటే ఆంజనేయ స్వామి తోక అనమాట. దానికి ఇలాగా గంధము బొట్టు పెట్టి మనకి ఇష్టం ఉంటే కనుక నలభై ఒక్క రోజులు చేసుకోవచ్చు, ఏమన్నా కోరిక లేకపోయినా ఇలా చేసుకుంటే మంచిదిగమ్మా అని చెప్పి చెప్తే అప్పుడు నేను నలభై ఒక్క రోజులు దీక్షగా అనేది ఫస్ట్ టైం చేయడం జరిగిందనమాట. నిజంగా అది చేసినప్పుడు కూడా అలాగే అనమాట. ఎప్పుడు ఏదో ఒక టైంలో అలాగా వానరం వచ్చి కనపడడం ఇవన్నీ చేయడం అనేది జరిగింది. ఏదైనా కూడా మనం అనుభవిస్తేనే దాన్ని చెప్పగలం తప్ప మిగతాదైతే కనుక మనకు తెలియదు కదండి. ఇదైతే వాసవి హోమ్ ఫుడ్స్, మా పాత ఇంటి ఓనర్స్ ఉన్నారు కదండి, అక్క అది అనమాట. మొత్తం స్వీట్స్ కానీ అన్నీ కూడా మనకి విదేశాలకు కావాలన్నా కూడా చక్కగా ఎక్స్పోర్ట్ చేస్తారు. నేను కిందకి దిగి ముందుగా అయితే కనుక వామ్ అయితే కనుక వేడి నీళ్ళలో కాసుకున్నాండి. ఆ వాటర్ అయితే కనుక తాగేసి స్నానం చేసి ప్రసాదానికి కావాల్సినటువంటి అప్పాలు చేద్దాం స్వామివారికి అని చెప్పని నేనైతే దేవుడి దగ్గర ప్రస్తుతం అన్నీ సర్దేసి మా అమ్మాయిని పూజ చేసుకోమన్నాను. అంటే తనకు ఆల్రెడీ దత్తాత్రేయ పారాయణ స్టార్ట్ చేసి చాలా రోజులైందన్నమాట. నేను నైవేద్యం వండుకునేసరికి లేట్ అయింది కాబట్టి తనకి మిగతావన్నీ సర్ది పెట్టేసి నేనైతే అప్పాలు చేద్దామని చెప్పి ముందుగా అయితే బెల్లం తురుముకుంటున్నాను. నేను ఎప్పుడైనా సరే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రెడీ పెట్టుకొని అయితేనే చేస్తానండి. ఎందుకంటే మళ్ళీ అక్కడ పెట్టుకొని ఒక పని చేసి ఒక పని అయితే నాకు అదొక విసుగ్గా ఉంటుందన్నమాట. అలాగే ఫస్ట్లో అయితే కనుక అసలు ఆంజనేయ స్వామి పూజ స్టార్ట్ చేసింది మా పెద్ద అమ్మాయి పుట్టినప్పుడు. తనకి ఆరోగ్యం అది బాగుండేది కాదు. ఎవరో చెప్పారనమాట, ఒక జంగారెడ్డిగూడెం దగ్గరికి వెళ్ళి ఇలాగా స్వామివారికి పూజ చేసి రండి అని చెప్పి, తర్వాత తైలాభిషేకం ఆంజనేయ స్వామికి చేస్తే పిల్లలకి ఆరోగ్యం బాగుంటుందని ఫస్ట్ టైం అదే అనమాట. అప్పుడు మా పాప గురించి ఆయన రోజు మా వారు మామూలుగా గుడికే శుక్రవారం వెళ్ళేవారు. కానీ ఆ తర్వాత నుంచి మా పాప పుట్టిన తర్వాత ఏడు సంవత్సరాలు కంటిన్యూస్గా రోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం మొదలుపెట్టారనమాట. అప్పుడు ఇంకా బాగా స్వామికి ఎక్కువగా సేవ చేయడం కానీ, మిగతా రోజుల్లో శనివారం మంగళవారం విశేషమైనటువంటి పూజల్లో కానీ ఎక్కువగా పాల్గొనడం బాగా ఎక్కువగా కనెక్ట్ అయింది మా పాప చిన్నప్పుడు మాత్రమే. బాగా ఏదైనా సరే నేను చేసి నేను ఇలా చేశాను, ఈ స్తోత్రం చదివాను, ఇది అనుభవించాను అంటే మాత్రమే నేను మీకు చెప్పగలను. ఎందుకంటే దానివల్ల నేను లాభం పొందాను కాబట్టి ఇలా చదవండి, ఇలా ఉంటుందని చెప్పి నా ఎక్స్పీరియన్స్ చెప్పగలను. లేకపోతే కనుక నేను చెప్పలేను కదండి. అందుకని చెప్తున్నాను, హనుమాన్ చాలీసా కానీ, లేదా హనుమాన్ వాల పూజ కానీ, లేదా నిత్యం హనుమాన్ చాలీసా పారాయణ కానీ ఏది చదివినా కూడా మన ఇంట్లో నెగటివ్ ఎనర్జీ కానీ, లేకపోతే మనకి ఏదన్నా భయంగా ఉన్నప్పుడు ఏమీ తోచనటువంటి పరిస్థితిలో కూడా ఈ హనుమాన్ చాలీసా అనేది మనకి చాలా ధైర్యంగా ఉంటుంది. అలాగే హనుమంతుని వారికి ఇష్టమైనటువంటి స్వామి రామచంద్రులు. మీరు రామచంద్రులు వారి పాట, అది రామచంద్రుని కాదు స్వామివారి పాట ఏ పాట పాడినా కూడా హనుమంతులు వారు అక్కడ ఉంటారని చెప్పి అంటారు. ఎందుకంటే ఆ విషయం మాకు మా గురువు గారు చెప్పేవాళ్ళు అనమాట. ఏంటంటే ఎప్పుడైతే గనక మనం స్వామిని కీర్తించడానికి మనం రెడీ అయి కూర్చుంటామో మనకన్నా ముందే స్వామివారు వచ్చి మనం పాడుతుంటంట ఆత్రంగా కన్నలు అంట నీళ్లు పెట్టుకుంటూ వింటారంట ఆంజనేయ స్వామి.
రఘువర పురధాయి జన్మ
ఆయన అంత భక్తి అంటే ఎక్కడ కీర్తించినా, ఒక సుందరకాండ చదివినా, లేదా భజన చేసినా, స్వామివారి పాటలు పడినా అందరికన్నా ముందు వచ్చి కూర్చునేది హనుమంతులు వారు.
సంకట హటై सब సుమరే హనుమత బల కృపా కరో సీతా సహిత హృదయ బసహు.
కాబట్టి అందుకని టైంకి భజన మొదలు పెట్టండి, టైంకి ముగించండి అని చెప్పి ఎప్పుడు మా గురువుగారు చెప్తూ ఉంటారు. మేము ఇంట్లో కూర్చొని పాడినప్పుడు కూడా అదే భావం అనమాట.
అలా చేస్తే గనక మనం ఎంత బాగా మనసుని స్వామి పాదాల దగ్గర పెట్టగలిగితే మనకు రిజల్ట్ అనేది అంత ఉండదండి. నేనైతే గనక బియ్యపిండితో అప్పాలు చేశాను, అందరికీ తెలిసే ఉంటుంది. నేను అందుకనే పెద్దగా ఆ అప్పాల గురించి చెప్పకుండా స్వామి గురించి అయితే చెప్తున్నాను అనమాట. ఒకటికి రెండు బియ్యపిండి కొలత వేసి దాంట్లో బెల్లము ఉన్ను కొంచెం ఇలాచి వేసేసి ముద్దగా కలిపేసి మూడు నాలుగు స్పూన్లు ఆ పిండి అంతా చల్లారిన తర్వాత మీకు చూశారు కదా, చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ఎప్పుడు అయితే ఎక్కువగా చేసేదాన్నండి. ఈసారి మనవరాలు కూడా లేదు, నాకు చేయడానికి ఓపిక లేదని చెప్పి ఒక చిన్న గ్లాసు స్వామివారికి నైవేద్యానికి మాత్రమే చేసి చక్కగా వాటిని వేపేసి పక్కనైతే పెట్టానన్నమాట. తర్వాత మా అమ్మాయిది అయిపోయిన తర్వాత పారాయణ నేను ఆకు పూజ నైవేద్యం అన్నీ పెట్టుకొని మిగతా పనులు చేసుకొని గుడికి వెళ్దాము కొంచెం అని చెప్పని నిదానంగా అయితే కనుక ఇవి చేశాను. ఎందుకంటే ఇవి పెట్టినప్పుడు స్టార్టింగ్ కొంచెం హై ఫ్లేమ్లో పెట్టాలి, మిగతా మనం ఏగడం అంతా కూడా అది లో ఫ్లేమ్లోనే ఏగాలండి. అప్పుడే మనకి అప్పం అనేది బయట క్రిస్పీగా ఉంటుంది, లోపల మెత్తగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా సైజ్ అవి కూడా మనం ఇది దండ కట్టుకుంటే కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, అసలు విరగనే విరగదండి. అందుకనే మీకు నేను కొలతలు చెప్పలే, కరెక్ట్గా ఉంటుంది. నాకంటే అలవాటు మీద నేను చాలా ఈజీగా చేసేసాను. కొంతమందికి అది ఇరిగిపోద్దంటే ఆ పాళ్ళు అనేది కొంచెం కరెక్ట్గా ఉండాలన్నమాట. ఆ రోజు మామూలుగా నిత్యం చదువుకునే శ్లోకాలతో పాటు రామరక్షా స్తోత్రం అని, తర్వాత ఆదిత్య హృదయం, తర్వాత ఇవన్నీ కూడా చదివేసుకొని హనుమాన్ చాలీసా అయితే కనుక సాయంత్రం వరకు నాకు ఎప్పుడు వీలుంటే అప్పుడు అలా చదువుకుంటూ ఉన్నాను. తర్వాత మాకు భజనలో నూట ఎనిమిది ఆంజనేయ స్వామి కీర్తనలు ఉంటుందండి. ఒక్క బుక్కు ఉన్న నాలుగు పుస్తకాల్లో ఒకటి ఆంజనేయ స్వామిదే ఉంటుంది. అవైతే కనుక కొన్ని పాడుకున్నాను అనమాట. ఆ రోజు లంచ్లోకి అయితే బీరకాయ కూర వండుదామని నేను కూర వండినా కూడా పూర్తిగా అయితే పీల్ తినండి, ఎందుకంటే మన తొక్కలో అనేది చాలా ఫైబర్ ఉంటుంది కాబట్టి అలాగే తీసుకొని వండుతాను. తర్వాత మా అమ్మాయికి జ్యూస్కి అని చెప్పి బీట్రూట్, క్యారెట్, కీరా మూడు అవైతే కనుక జ్యూస్ చేసి పక్కన పెట్టాను. ఈలోగా చల్లారిపోయినాయి. తర్వాత దాన్ని వెండి గిన్నెలో పెట్టేద్దాము, చల్లారిన తర్వాత ముందు గిన్నెలో పెట్టాను. ఒక చిన్న గ్లాస్ అంటే పావు కేజీలో సగం చేస్తే మనకి ఇన్ని అయినాయి అండి. అదే ఇంకొంచెం మనం ఒక హాఫ్ కేజీ చేసుకుంటే చాలా ఎక్కువ క్వాంటిటీలో అవుతే రెండు మూడు రోజులు నిలవ ఉంటాయి, అసలు పాడవ్వవు కూడా అవి. రెండు మూడు రోజులు ఈజీగా అయితే కనుక ఉంటాయన్నమాట. మనం నెయ్యి వేసి చక్కగా ఖచ్చితమైన కొలతలతో చేస్తే దానికైతే కొంచెం గ్లాస్లో పోసేసి మిగతాదైతే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత తాగుదామని చెప్పి నేను కూడాను. ఇదైతే చాలా బాగుంటుందండి. దీంట్లో కొంచెం నిమ్మకాయ రసము, తేనె కూడా కలుపుకోవాలి. మనకి స్కిన్కి ఆటికి కూడా చాలా బాగుంటుంది. రక్తహీనత ఉన్నా కూడా మనకి తగ్గిద్ది అనమాట. మనం వీక్లీ ఒక రెండు మూడు సార్లన్నా తీసుకుంటే బాగుంటుంది. నేను ఆ వంట పని అంతా ముగించేసుకొని ఈలోగా మా ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి, అంటే రామాలయం ఆంజనేయ స్వామి, ఇది ఏలూరు రోడ్డు అండి.
అక్కడికైతే కనుక వచ్చేసాను. వచ్చి స్వామివారికి పూజ అవన్నీ చేసుకొని కాసేపు పక్కన రాముల వారి దగ్గర కూర్చొని ఒక్క ఐదు నిమిషాలు పాటలు అయితే పాడుకొని తర్వాత అయితే చిన్న పని ఉందండి నాకు దగ్గర బ్యాంక్కి వెళ్ళాలని చెప్పని వచ్చేసాను. స్వామివారు చూసారా, ఖాళీ అయితే లేదండి. నేను వెళ్ళినప్పుడు కొంచెం లేట్ అయింది కాబట్టి అప్పటికి కొంచెం జనం అయితే కనుక సర్దుకున్నారు. ఇది సీతారామచంద్రమూర్తి అనమాట. ఈ రాముల వారైతే కనుక మాకు కళ్యాణానికి ముందు రోజు, కళ్యాణం అయిన తర్వాత కూడా మీకు అప్పుడు ఒకసారి వీడియోలో పెట్టాను కదా, ఊరేగింపుకి వచ్చేది ఈ రాముల వారే అనమాట. చిన్న పని ఉంది పక్కనే మా ఇంటికి దగ్గరలో అనమాట, రోడ్డు మీదకి బ్యాంక్ పని ఉంటే అది కూడా చూసేసుకొని ఎలాగో గుడికి వచ్చాను కాబట్టి గుడి పని బ్యాంక్ పని రెండూ అయిపోయినాయి. నిదానంగా అయితే కనుక ఇంటికి వచ్చేసాను. ఆ రోజు ఈవినింగ్ అయితే కనుక ఎలాగో ఒక్కపూటే మా వారేమో ఇడ్లీ అవి కావాలన్నారు. మధ్యాహ్నమే నేను ఇంటికి వచ్చేసి ఇడ్లీ పిండి అవి రుబ్బేసి పెట్టాను. సాయంత్రానికి కొంచెం ఒక నాలుగు గంటలైనా పిండి పులుసుద్ది కదా అని పులవపైన పర్లా ఫ్రెష్గా వేసేస్తాను. ఆ రోజు మధ్యాహ్నమే రుబ్బేసి ఇడ్లీ వేసి దాంట్లోకి అయితే కనుక బొంబాయి చట్నీ చేయ చేయమన్నారు, అదైతే చేశానమాట. ఈరోజు వ్లాగ్ అయితే ఇలా గడిచిపోయింది. మీరందరూ ఎలా చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. Thanks for watching.